బెల్లంపల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నూతన సంవత్సర వేడుకలను నిర్వహించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కాంగ్రెస్ ఆఫీస్ నందు నూతన సంవత్సర వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే సంవత్సరంలో అందరూ సుఖశాంతులతో ఉండాలని టీపీసీసీ రాష్ట్ర ప్రచార కమిటీ జాయింట్ కన్వీనర్ నాతారి స్వామి కోరారు.
ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా బెల్లంపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ కార్యాలయం వద్ద కేకు కట్ చేసి బెల్లంపల్లి పట్టణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. గౌరవ మా ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెస్ కార్యాలయం వద్ద కేక్ కట్ చేసి బెల్లంపల్లి పట్టణ ప్రజలందరికీ కూడా మా ఎమ్మెల్యే గారి ద్వారా, మా ద్వారా, అందరి ద్వారా పట్టణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ కొత్త ప్రభుత్వంలో, కొత్త సంవత్సరంలో కొత్త గ్యారంటీలతోని అందరూ కూడా ప్రభుత్వం నుంచి తీసుకునే స్కీమ్లన్నీ కూడా పేద ప్రజలందరికీ మంచిగా అంది తప్పకుండా ఈ సంవత్సరం అంతా కూడా పేద ప్రజలందరూ మంచిగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడు ఆశీస్సులు పేద ప్రజలందరూ కూడా, నియోజకవర్గ ప్రజలందరూ కూడా అందించి ఈ 5 సంవత్సరాలు సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.